ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
Divorce అవ్వటానికి అంటే విడాకులు అవ్వటానికి జ్యోతిష్య శాస్త్రపరంగా కారణం ఏమై ఉంటుంది? డైవర్స్ విడాకులు అవ్వటానికి సప్తమంలో శనిచంద్రుల కలయిక, కుజవీక్షణ ఒక కారణం కావచ్చు. BSKV Prasadarao Siddhanti 9440255669, voice of 1952 BSK Prasada Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరచండి. ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని షేర్ చేయండి. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasada Siddhanti channel. మనము voice of 1952 BSK Prasada Siddhanti channel ద్వారా అనేక రకాల ఆస్ట్రాలజికల్ జ్యోతిషపరంగా వీడియోలని మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈ రోజుని ఒక డైవర్స్ జాతక చక్రము దాని గురించి మనం సోదాహరణముగా వివరంగా మనం తెలుసుకుందాము. అంటే ఒకళ్ళు నా దగ్గరికి వచ్చారు, ఒక క్యాండిడేట్ అంటే ఒక కస్టమరు లేదా ఒక జాతకులు నా దగ్గరికి వచ్చారు. ఇక్కడ వీళ్ళ జాతక చక్రం చూసి డైవర్స్ గురించి మీరు చెప్పండి, ఆఫ్టర్ డైవర్స్ వీళ్ళకి ఈ అమ్మాయికి మళ్ళీ వివాహం అవుతుందా లేదా, వివాహం అయినట్టయితే ఈ అమ్మాయి సరిగ్గా అర్థం చేసుకుంటుందా లేదా అవతల వాళ్ళని, అవతల వాళ్ళు ఈ యొక్క అమ్మాయిని అర్థం చేసుకుంటారా లేదా అని అడిగారు. అయితే నేను ప్రయత్నం చేశాను. వాళ్ళ ముందర డైవర్స్ ఎందుకు అయ్యింది అనేది నేను ఆలోచన చూశాను. డైవర్స్ ఎందుకు అయ్యింది, ఎందుకు అవుతుంది అని నేను చూశాను. అయినట్టయితే అదే ముందర వివాహం గురించి మనం చూసుకోవాలి. వివాహము అన్నట్టయితే రెండు మనసుల యొక్క పరస్పర అంగీకారము, రెండు మనసుల యొక్క ఏంటంటే అర్థం చేసుకోవటము, రెండు మనసులు ఒక మనసుగా ఏకీకృతం అవటము, ఇది ఒక భార్యాభర్తలకే చేతనవుతుంది. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ప్రేమించి ఆ ప్రేమలో స్వచ్ఛత అన్నది ఉండాలి, ప్యూరిటీ అన్నది ఉండాలి. ఏ విధమైన స్వార్థము ఉండకూడదు ఆ ప్రేమలోనూ. స్వార్థం అన్నట్టయితే మటుకు ఆ ప్రేమ కలకాలము నిలబడదు. తర్వాత ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు అర్థం చేసుకోవాలి వివాహ వ్యవస్థలోనూ.
అభిప్రాయాలని, తమ యొక్క ఆలోచన విధానాల్ని అర్థం చేసుకోకపోతే ఇది చాలా చాలా గొడవలకు దారితీస్తుంది. అయితే ఏదో మొక్కుబడిగా వివాహం చేసుకున్నాము, వాళ్ళు ఏది చెప్తే అది వినాలి అన్నది కాదు. వీళ్ళు కూడా అవతల వాళ్ళకి పనికొచ్చే రకాల సలహాలు కూడా చెప్తూ ఉండాలి. ఆ సలహాలు అవతల వాళ్ళు స్వీకరించాలి. ఒక లైఫ్ పార్ట్నర్స్లో ఒక పార్ట్నరు అమితంగా ప్రేమించి ఇంకొక పార్ట్నరు అమితంగా ప్రేమించకపోతే అక్కడ కూడా గొడవలు వస్తాయి. ఒక పార్ట్నరు ఒక మంచి ఆలోచనలు చెప్పి అవతల ఒక పార్ట్నరు ఆ ఆలోచనలు స్వీకరించకపోతే అది కూడా గొడవలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఒక లైఫ్ పార్ట్నరు ఒకళ్ళు సరైన ఆలోచన విధానాలతోటి, డిసిప్లిన్ మేనర్ తోటి, క్రమశిక్షణతోటి అన్ని విధాలు ఉంటూ ఆపోజిట్ పార్ట్నరు అదే అలా లేకపోతే అది కూడా గొడవలకు దారితీసే అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికైనా సరే వివాహ వ్యవస్థ ఇద్దరి యొక్క హృదయాల కలయిక అని నేను చెప్తున్నాను. ఈ యొక్క హృదయాల కలయికలో ఏమాత్రం తేడా వచ్చినప్పటికైనా సరే వాళ్ళకి మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్వకాలంలో మనస్పర్ధలు వచ్చినప్పటికైనా సరే అలా పడి ఊరుకునేవారు. కానీ ఈ కాలంలో వ్యక్తిగత స్వేచ్ఛ బాగా వచ్చింది కాబట్టి ఎందుకు పడాలి, నా అభిప్రాయం నాది, నీ అభిప్రాయం నీది అని అనుకుంటున్నారు. అయినట్టయితే ఇక్కడ ముందర మనస్పర్ధలు రాకుండా ఒక మనసులో కలవాలి అన్నట్టయితే చంద్రబలం కావాలి ఇద్దరికైనా. చంద్రుడు బాగోవాలి. ఆ యొక్క చంద్రుడు బాగున్నట్టయితే మటుకు చంద్రో మనస కారక అంటే చంద్రుడు మనసు కారకుడు కాబట్టి చంద్రబలం ఉన్నట్టయితే అక్కడ ఆ వ్యక్తులకి బాగుంటుందని మంచి మంచి అభిప్రాయాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఇక్కడ ఈ అమ్మాయికి అది ఏమైంది అన్నట్టయితే ఇక్కడ ఈ అమ్మాయిది సింహలగ్నం వచ్చింది. ఈ అమ్మాయికి సింహలగ్నం వచ్చింది. ఈ సింహలగ్నంలోనూ ఈ అమ్మాయికి సప్తమ స్థానంలో చంద్రుడు ఉన్నాడు. సప్తమ స్థానంలో ఎప్పుడైతే చంద్రుడు ఉన్నాడో దీనికి జామిత దోషం అనే ఉంటుంది. జామిత దోషం అన్నట్టయితే వివాహంతో కూడా జామిత దోషం అంటే అక్కడ పెట్టడం కుదరదు. కానీ అంటే పూర్ణచంద్రుడు ఉంటే పర్వాలేదని అంటాము. అయితే దీనికి ద్వికలత్రయోగం అన్నది అవకాశం ఉంది. నెక్స్ట్ ఈ యొక్క పూర్ణచంద్రుడు, ఈ చంద్రుడు అక్కడ శని కాంబినేషన్ ఉంది అమ్మాయికి, చంద్రుడు శని కాంబినేషను. అయితే చంద్రుడు శీఘ్రగ్రహము అంటే చాలా స్పీడ్గా తిరుగుతుంటాడు. శని మందగ్రహము, చాలా స్లో మోషను. ఈ యొక్క చంద్రుడు ఒక రాశిలో 2.5 రోజులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అదే శని ఒక రాశిలో 2.5 సంవత్సరాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ చంద్రుడు శని కూడా ఈ కాంబినేషన్లో ఇక్కడ జాతకపరంగా చంద్రుడు శని కాంబినేషన్లో చంద్రశని సంయోగంలో మీరు కుటుంబ భాగస్వామితో ఏమైనా సంబంధాలు, ప్రేమ మరియు ఆప్యాయత యొక్క వ్యక్తీకరణ పరిమితం చేయబడుతుంది. అంటే సెన్సార్ చేయబడుతుంది, లిమిట్ చేయబడుతుంది. మీరు ప్రేమించిన దాని తర్వాత ఆప్యాయత చూపించినప్పటికైనా సరే అది లిమిట్ అయిపోతుంటుంది, వ్యక్తీకరణ పరిమితం చేయబడుతుంది. మీ యొక్క జాతకంలో చంద్రశని సంయోగం కారణంగా జీవితంలో ఆనందము, లాభాలు ఇచ్చే అవకాశాల కంటే దాని యొక్క కష్టాలు మరియు పరిమితుల్లో కూడా జీవితం వాస్తవికత చూస్తారు. అంటే ఇక్కడ మీ జీవితం పరిమితులతో ఉంటుంది, అంటే లిమిటేషన్తో ఉంటుంది. మీ యొక్క వ్యక్తీకరణ మీరు ఎంత స్పీడ్గా వ్యక్తీకరిస్తున్నారో అవతల పార్ట్నర్ అంత స్పీడ్గాను అందుకోలేరు. ఒక విధంగా చెప్పాలంటే మీరు అమితంగా ప్రేమిస్తుంటారు ఆ యొక్క వ్యక్తిని, లైఫ్ పార్ట్నర్ని, కానీ అతను అంత గమ్ముని రిసీవ్ చేసుకోలేరు. రిసీవ్ చేసుకోకుండా ప్రతి దానికి లిమిట్స్ ఇస్తుంటాడు. మీ భావ వ్యక్తీకరణకి, స్వేచ్ఛకి అడ్డుపడుతూ ఉంటాడు. మీ యొక్క భావాన్ని వ్యక్తీకరిస్తుంటే అతను దాన్ని పుణికి పుచ్చుకోలేడు, అందుకోలేడు. అందుకని అతను మళ్ళీ రెస్పాండ్ అవ్వలేడు. అంటే మనము ఒక వ్యక్తితోటి 100% కూడా ప్రేమతో మాట్లాడుతుంటే కనీసం అవతల వ్యక్తి కనీసం 100% కాకపోయినప్పుడైనా సరే 70%, 60% కూడా మనకి ప్రేమని ఇచ్చినట్టయితే అది మనం తట్టుకోగలం. కానీ మనం 100% ప్రేమని ఇస్తూ అవతల వ్యక్తి 10% ప్రేమని ఇచ్చినట్టయితే మనం అందుకోగలమా? అందుకోలేము. అక్కడ సమస్యలు అక్కడ వచ్చాయి ఆ అమ్మాయికి. ఎందుకంటే ఈ అమ్మాయి అన్ని విధాలు కూడా అవతల వ్యక్తిని చాలా బాగా ప్రేమించింది. తర్వాత మంచి ఆప్యాయత ఉంది. ఆ యొక్క జీవితానికి అతనికి కావలసిన, అతను ప్రతిదీ స్లో మోషన్లో ఉంటాడు కాబట్టి, ప్రతిదీ కూడా స్లోగానే చేస్తుంటాడు కాబట్టి, ప్రతి కార్యక్రమం కూడా ఆ చేస్తాలే, ఓ చేస్తాలే, చేస్తాలే అని అంటుంటాడు కాబట్టి ఆఖరి డెసిషన్స్ కరెక్ట్గా తీసుకున్న టైంలో కూడా డెసిషన్స్ అవతల పార్ట్ని తీసుకోలేడు. అటువంటిది కారణం ఏంటంటే అక్కడ సప్తమ స్థానాధిపతి శని అయ్యాడు. ఆ శని చంద్రుడితో ఎప్పుడైతే కలిసాడో అప్పుడు ఆ సమస్య వచ్చింది. దానివలన ఈ అమ్మాయికి విడాకులు వచ్చాయి అని అనుకున్నాను. కానీ అంత మాత్రాన్ని విడాకులు వచ్చే అవకాశాలు ఏమి లేవండి. దీనిని కాంప్రమైజేషన్ ద్వారా కూడా ఆ అమ్మాయి ఉండవచ్చు, ఉంటుంది. అంటే ఇక ఇటువంటి పరిస్థితుల్లో చంద్రశని సమాగం వల్ల, అంటే చంద్రుడు శని సమాగం వల్ల శని బాగుంటాడు. అంటే ఈ అమ్మాయి నుంచి ఆ అమ్మాయి, ఆ అబ్బాయి అనేక రకాల సదుపాయాలు, ప్రేమని, ఆప్యాయతను పొందాడు. కానీ అవతలి వ్యక్తి వల్ల ఈ అమ్మాయి ప్రేమని, ఆప్యాయతని ఏమీ పొందలేకపోయింది. దానివలన ఇక్కడ సమస్యలు వచ్చాయి. అలా అదేవిధంగా అయినప్పటికైనా సరే ఆ అమ్మాయి కాంప్రమైజేషన్ అయ్యి అంటే కాంప్రమైజేషన్ అయ్యి ఏదో రకంగా అడ్జస్ట్మెంట్ అవుదామని అనుకుంది. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య వచ్చింది. అంటే వ్యవహారికంగా చూసినట్టయితే ఈ అమ్మాయి ఎంత కాంప్రమైజేషన్ ధోరణిలో ఉన్నప్పటికైనా సరే, అంటే రాజీ వాతావరణంలో ఉన్నప్పటికైనా సరే ఆ అబ్బాయి దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఆ అబ్బాయి రెచ్చిపోయాడు. ఆ అబ్బాయి శని యొక్క ప్రవర్తనతో క్రూరంగా కఠోరంగా ప్రవర్తించాడు. అప్పుడు ఎందుకంటే ఎలా ప్రవర్తించాడు అన్నట్టయితే అది ఆ అబ్బాయి యొక్క విజ్ఞతకి వదిలేద్దాము. అయితే అమ్మాయి అక్కడికి కూడా పెద్దల వలన కానీ, తర్వాత ఫ్రెండ్స్ వలన కానీ, తర్వాత తన యొక్క స్వయంగా ఆలోచన విధానం వలన కానీ ఆ అమ్మాయి కాంప్రమైజేషన్ ద్వారాలోకి ఉందాము, అతన్ని ఈవేళ కాకపోతే రేపని మారుద్దాము అని అనుకుంది. ఎందుకు అనుకుంది అన్నట్టయితే ఈ అమ్మాయి మనసు 1 2 3 4 5 ఈ అమ్మాయి మనసు స్థానాధిపతి గురుడయ్యాడు. గురుడయ్యాడు కాబట్టి ఈ అమ్మాయి మనసు మంచిది కాబట్టి ఈ అమ్మాయి ఆ విధంగా ఆలోచన చేసింది. కానీ ఇక్కడ మట్టుకు ఆస్ట్రలాజికల్గా ఇక్కడ ఈ యొక్క కుజుడు ఉన్నాడు. అంటే ఒకటి ఈ కుజుడికి నీచత్వం పట్టింది. ఇక్కడ ఈ నీచత్వం పట్టిన కుజుడు అష్టమ దృష్టితోటి అక్కడ ఏంటంటే సప్తమ స్థానాన్ని చూశాడు. ఎప్పుడైతే చూశాడో అది డైవర్షన్కి, అంటే అది బ్రేక్ అవటానికి అవకాశం ఉంది. డైవర్షన్ అయిపోయింది, అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే చంద్రశని సమాగం వలన, చంద్రుడు శని కలవటం వలన ఏంటంటే వాళ్ళు ఈ యొక్క ఇటువంటి సమస్యలన్నీ కూడా వచ్చాయి. శని తర్కాన్ని ఇస్తాడు, చంద్రుడు భావోద్వేగాన్ని ఇస్తాడు. ఈ యొక్క శని ఈ సప్తమ స్థానాన్ని శని అయ్యాడు. అవతల పార్ట్నరు ప్రతిదీ కూడా తర్కం ఉంటూనే ఉంటుంది. ఈ అమ్మాయి భావోద్వేగం ఉంటూనే ఉంటుంది. అమ్మాయి ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటుంది, ఎక్కువగా మంచిని చెప్తుంటుంది, ఎక్కువగా స్పందిస్తుంది, ఎక్కువగా ఏంటంటే ఒక ఇన్స్పిరేషన్ తోటి ఎక్కువగా స్పందించి ఎక్కువ అన్నీ కూడా ఎక్కువ ఈ అమ్మాయికి భావోద్వేగంతో ఉంటుంది. అతను అంత భావోద్వేగంతో ఉండడు. అతను చాలా నార్మల్ లైఫ్లో ఉంటాడు, చాలా ఇదిగా ఉంటాడు. అతను ప్రతిదీ కూడా స్లో మోషన్లో ఉంటాడు, ప్రతిదీ కూడా తర్కం చేస్తుంటాడు. ఇది ఈ విధంగా చేయండి మీకు బాగుంటుందంటే ఆ విధంగా చేస్తే ఆ విధంగా నష్టం వస్తుందేమంటాడు. అదేవిధంగా ప్రతి పని కూడా చేయలేడు అనమాట. అటువంటి దానివలన ఆ అమ్మాయికి అక్కడ విడాకులు వచ్చేసాయి అని నేను భావించాను, భావిస్తున్నాను. అయినట్టయితే ఇక ఈ అమ్మాయికి వాళ్ళ రెండో ప్రశ్న ఏం అడిగారంటే, సెకండ్ మ్యారేజ్ అవుతుందా లేదా, సెకండ్ మ్యారేజ్కి కూడా ఇటువంటి సమస్య వస్తుందా అంటే అది నేను చూశాను. ద్వితీయ వివాహం అంటే చంద్రుడు జామిత్ర దోషం కాబట్టి ద్వికలత్ర యోగం అంటే రెండో వివాహం ఉంది అని ఒకటి గ్యారంటీగా ఉంది. అయితే ఆ రెండో వివాహం ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది, ఏ వ్యక్తితో అవుతుంది అన్నట్టయితే మటుకు అక్కడ రెండో వివాహం అనేది డెఫినెట్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కారణం ఏంటంటే ఇక్కడ ఈ అమ్మాయికి ఇంకొకటి బెడ్ స్థానం ఒకటి బాగోలేదు, రెండో వివాహం అయ్యే అవకాశం ఉంది. శుక్రుడు బాగానే ఉన్నాడు. అయినట్టయితే ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా ఒక పందాన్ని మార్చుకోవాలి. ఏంటంటే ఈ అమ్మాయి కూడా కొంచెం స్లో మోషన్లోనే ఉండాలి. తర్వాత అంటే స్పీడ్ నిర్ణయాలు ఈ అమ్మాయి తీసుకోకూడదు. అతి భావోద్వేగం ఈ అమ్మాయికి పనికిరాదు, అతి ప్రేమ కూడా పనికిరాదు. అతి సర్వత్రా వర్జయేత్ అంటే అతిని సర్వవేళలా వదిలేయాలి అని నేను చెప్పాను. ప్రతిదానికి కూడా నువ్వు ప్రేమించు, నువ్వు ఆప్యాయత చూపించు, కానీ అటువంటి నువ్వు రిసీవ్ చేసుకోవాలి అని మటుకు నువ్వు అనుకోవద్దు. అప్పుడు నువ్వు అన్నట్టయితే ఇక్కడ కాంప్రమైజేషన్ అవుతుందన్నాను. అదే ఇక్కడ కాంప్రమైజేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ అమ్మాయికి కుజ యొక్క వీక్షణ ఉందో దానివల్ల విడాకులు అయ్యో రెండో సంబంధం అయ్యే అవకాశాలు లేవు. అదంతా కూడా మొదటి సంబంధానికి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చంద్రశని సంయోగం వలన డైవర్స్ వరకు వస్తుంది. దానిని కంట్రోల్ చేసే అవకాశాలు ఉన్నాయి, లేవని కాదు. అయితే దానికి ఏ పాపగ్రహ వీక్షణ ఉండకూడదు. కుజునొక్క వీక్షణ ఉంది కాబట్టి ఇక్కడ ఏ విధంగా అయిందని నేను చెప్తున్నాను. ఏది ఏమైనప్పుడైనా సరే ఈ యొక్క వివాహ విషయంలో చంద్రశని సంయోగం వలన సప్తమ స్థానంలో ఉండటం వలన కూడా ఈ రకంగా వస్తుంది. అనేక రకాల కారణాలలో ఇది ఒకటి. అయితే మీరు అనుకోవచ్చు చంద్రశని సంయోగం వలన చెడు ఉంటుంది అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది సప్తమ స్థానంలో ఉంది కాబట్టి ఈ విధంగా ఉంది. అదే కానీ వృషభ రాశిలో కానీ చంద్రుడు శని సంయోగం అయినట్టయితే అపర కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు. కర్కాటక రాశిలో కానీ చంద్రుడు శని సంయోగం అయితే అపర కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు. తులారాశిలో కానీ చంద్రుడు శని సంయోగం వల్ల ఏంటంటే అపర కోటీశ్వరులు సంసార సుఖం ఉన్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల అన్నట్టుగా మీకు చంద్రశని సంయోగం కూడా మంచిదే. ఏది ఏమైనప్పటికైనా సరే దీనికి ఈ అమ్మాయికి నేను చెప్పింది ఏమిటి అన్నట్టయితే సెకండ్ మ్యారేజ్ అవుతుంది, అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు మట్టుకు యోగా చేయండి, మీ మనసును మీరు కంట్రోల్ చేసుకోండి, ఎక్కువగా ఎగ్జాజరేషన్ మీరు అవ్వద్దు, ఎక్కువగా స్పందించవద్దు, మీరు ఎక్కువ ప్రేమను ఆశించవద్దు, మీరు ఎక్కువగా రిటర్న్స్ ఆశించవద్దు. మీరు చేసిన పనికి రిటర్న్స్ రాకపోయినా పర్వాలేదు అనుకోండి, అనుకున్నట్టయితే మీకు బాగుంటుంది అని నేను చెప్పాను. నెక్స్ట్ ఇంకొకటి, మీకు యోగా చేయటం వలన అనేక రకాల మార్పులు వస్తుంది. చంద్రశని సంయోగం వలన యోగా నేర్చుకుంటే చాలా బాగుంటుందని నేను చెప్పాను. ఏది ఏమైనప్పుడైనా సరే ఆ అమ్మాయికి రెండో వివాహం అవుతుంది. అతను సుఖంగా జీవిస్తారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు కూడా సుఖంగా జీవిస్తారని, ఈ యొక్క అమ్మాయి మనసుని అతను పూర్తిగా అర్థం చేసుకుంటాడని, అవగాహన చేసుకుంటాడని నేను అనుకుంటూ ఈ వీడియోతో ఇంకా విరమిస్తున్నాను. నేను మరలా నెక్స్ట్ వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంటే శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.